ఇప్పుడు ఇక్కడ చూశారు విజయవాడలో విజయవాడ వెస్ట్ ఆడొక ఎమ్మెల్యే ఉండేవాడు ఇప్పుడు ఉన్నాడు కొబ్బరి చిప్పల మంత్రి అవునా కాదా ఆ కొబ్బరి చిప్పల మంత్రి మొత్తం ఎండోమెంట్స్ అంతా అప్రతిష్టపాలు చేశాడు ఇప్పుడు ఆ కొబ్బరి చిప్పల మంత్రి వెస్ట్లో వేస్ట్ అయ్యాడు సెంట్రల్లో బెస్ట్ అయిపోతాడు ఏ తమ్ముళ్ళు ఒప్పుకుంటారా మీరు అక్కడ వేస్ట్ ఇక్కడ బెస్ట్ ఎక్కడ ఎవడు చెప్పాడు జగన్ నీకు ఇవన్నీ ఏ స్కూల్లో చదువుకున్నావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా నేను ఈరోజు ఇదే నా రాజకీయం అని అడుగుతున్నా పాపం అక్కడ ఒక ఆయన ఉన్నాడు ఆ సెంట్రల్లో ఆ సెంటర్లో ఉండాయని మనం చూస్తే ఆ పేర్లు నేను చెప్పను ఆయన మొత్తం విజయవాడ అంతా కొనే పరిస్థితికి వచ్చాడు బ్రాహ్మణ్స్కి మాత్రం ఏమీ చేయలే ఇప్పుడు ఆయన అవుట్ ఎక్కడ పోయాడు అడ్రస్ లేడు ఇంకొక ఆయన నందిగామాలో జగ్మోహన్ రావు దొంగ అన్ని ఆయనకే కావాలి ఎవరన్నా కానీ నో అంటే మొండి తోక మొండికేస్తాడు మణివరం వస్తా వస్తా ఓకేదా అలాంటి వ్యక్తి ఆయన అంటే ఆయన ఆయన తమ్ముడు చూస్తే అరాచకాలకు అంతే లేదు ఇంకో పక్క జగ్గాయ్యపేటలో ఉండే ఆయన ఇంకా ఆయన చెప్పక్కర్లేదు కడాన కొడుకే డ్రగ్స్ రవాణాలో పట్టుబడే పరిస్థితికి వచ్చాడు ఇంకో పక్క మైలు వరం గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు ఇక్కడికి వచ్చినప్పుడు రక్షణ నిధి కాదు భక్షణ నిధి మొత్తం భూ సెటిల్మెంట్లు రెవెన్యూ ఆక్రమాలు అన్ని ఇనివే ఏం తమ్ముళ్ళు వీళ్ళ ప్రజాప్రతినిధులు అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఎవరు తయారు చేశారు వీళ్ళని ఎవరు తయారు చేశారు వీళ్ళని అడుగుతున్నా మిమ్మల్ని అందుకే నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా మిమ్మల్ని ఆలోచించమంటున్నా ఈయన తప్పులు చేసి తప్పులు చేయించి ఓటాలు పంచుకొని దొంగల దొంగల ఊర్లు పంచుకున్నట్టు వీళ్ళంతా రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఇప్పుడు ఎమ్మెల్యేలు మార్చేసి ఎందుకంటే అర్థమైపోయింది సర్వేలో ఇంటికి పోతున్నామని అర్థమైపోయింది సినిమా అయిపోయింది ఎట్టి పరిస్థితిలో గెలవరు గెలుస్తారా తమ్ముళ్ళు ఎవరికైనా నమ్మకం ఉందా అని అడుగుతున్నా లేదు అంటే పైకి చెప్పండి ఒక్కొక్క రెండున్నర నూట అరవై గెలుస్తా ఉంటున్నారు ఎన్ని గెలుస్తామనేది కాదు ఇలాంటి దుర్మార్గుడు రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేదు అందుకే అడుగుతున్నా ఈరోజు గెలిచిపోతామని ధీమాతో ఇంట్లో పడుకుంటే మోసపోయేది మనమే ప్రజలు మోసపోతాం కష్టపడండి జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు విద్య చేస్తున్నా ఇంటింటికి తిరగండి ప్రజల మద్దతు కూడగట్టండి ప్రజా చైతన్యం తీసుకురండి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజల్లో ఉత్తేజాన్ని తండి వాస్తవాలు చెప్పండి ఎవరైనా కానీ మాకు పెన్షన్ వస్తుందంటే వాళ్ళకు కూడా చెప్పండి రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేల రూపాయలు చేసింది నేనే అదే తెలుగుదేశం వచ్చుంటే మొదటి నెల నుంచి మూడు వేలు వచ్చేది రెండు వందల యాభై ఇప్పుడు మాత్రం మూడు వేలు చేశాడంట నేను ఒకటే ఆమె ఇస్తున్నా ఎవరైతే ఈ పింఛన్లు తీసుకున్న వాళ్ళకి పింఛన్ ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు దాన్ని పెంచింది నేను మళ్ళీ వాళ్ళు ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ